హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట నలభై మూడవ నామం, మూడక్షరాల నామం నిష్కామ. మనం మంత్రపూర్వకంగా దీన్ని చెప్పుకునేటప్పుడు ఓం నిష్కామాయై నమః అని చెప్పి చెప్పుకుంటాం. అమ్మకి ఒక్క కోరిక కూడా లేదు కనుక ఆవిడ నిష్కామ. దీన్ని గురించి చెప్తూ సంపూర్ణ కామస్య కిమిచ్చేతి అవప్తాఖిల కామాయాస్తృష కిం విషయే భవేత్ అని దేవి భాగవతం చెప్పింది. సంపూర్ణ కామునికి కోరికలు ఏముంటాయనేది దాని అర్థం. దీని దీన్ని అన్ని కోరికలు తీరిపోయిన వారికి అసలు కోరిక ఉంటుందా? కోరిక ఉండటం అంటే ద్రవ్య వస్తువుల మీద మనకి మనస్సు నిలిస్తే కామం ఉద్భవిస్తూ ఉంటుంది. కోరబడేదాన్ని బట్టి రెండు రకాల కామాలు చెప్తారు. ఒకటి అల్పకామం, రెండు మహాకామం. మనకి ఎక్కువ భాగం మనకి నిత్యం కనబడేది కానీ మనలో మనకు ఉండేది కానీ అంతా కూడా అల్పకామమే. ఇది ఏంటంటే మనం ఈరోజు వంద రూపాయలు సంపాదించాం, రేపు వెయ్యి రూపాయలు సంపాదించాలి. కాదు అద్దెంట్లో ఉన్నాం, సొంత ఇల్లు కొనుక్కోవాలి. కాదు మన ఇంట్లో చిన్న టీవీ ఉంది, దానికి పెద్ద టీవీ కొనుక్కుందాం. లేదంటే చిన్న సైకిల్ ఉంది, ఒక కా ఒక వెహికల్ టూ వీలర్ కొనుక్కుందాం. టూ వీలర్ ఉంది, కాదు ఫోర్ వీలర్ కొనుక్కుందాం. ఇట్లా మనకుండేటువంటి అన్నీ కూడా ఇవన్నీ కూడా అల్పకామాలో కిందకే వస్తాయి. ఒకటి తీరంగానే మళ్ళీ మనకి ఇంకొక కోరిక వస్తూ ఉంటుంది. కానీ ప్రళయం మొత్తం వచ్చి విశ్వం మొత్తం నాశనం అయిపోయిన తర్వాత కామేశ్వరుడికి ఒక మహాకామం కలిగింది. ఈ మహాకామం అంటే ఏంటంటే ప్రపంచానికి ఉపయోగపడే కామాన్ని మహాకామం అంటారు. మనకి మనకి ఉండేటువంటి కామాన్ని అల్పకామం అంటారు. ఈ ప్రపంచం అంతా ప్రళయంతో మునిగిపోయిన తర్వాత శివయ్యకి ఒక మహాకామం కలిగింది. ఆ మహాకామం ఏంట్రా అంటే మళ్ళీ సృష్టిని ప్రారంభిద్దామని. ఇది మొత్తం అందరికీ ఉపయోగపడేటువంటి కామం. ఈ కామానికి ఆయన నిర్ణయించుకున్నాడు కాబట్టే ఆయన మహాకామేశ్వరుడు అయ్యాడు. ఆ మహాకామేశ్వరుడి ధర్మపత్ని అమ్మ మహాకామేశ్వరి అయ్యింది. ఇది ఏంటంటే నలుగురికి మంచి చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఎటువంటి స్వలాభం లేకుండా చేసేటువంటి కార్యక్రమం ఇది నిష్కామ. ఇక్కడ ఆశపడటం అనేది అందనప్పుడు అది మనకి కోపంగా మారుతూ ఉంటుంది. మనసులో అలజడి, అశాంతి మొదలవుతాయి.
ఏదైనా దక్కకపోతే తగిన ప్రయత్నం చేయలేదు అని తెలుసుకోవాలి కానీ, లేదా మన పూర్వజన్మ కర్మ కర్మల ఫలితంగా రాలేదు అనుకోవాలి. లేదు అది సాధించి తీరాలి, దానికి దైవశక్తి తోడు కావాలి అనుకొని మన కష్టం పడాలి. అంతేగాని ఈ ఇందులో నాకు ఇది కాలేదు కాబట్టి మనం వికృతంగా తయారవుతాము, రావణ స్వరూపంగా తయారవుతాము అనేది సమయ సరసైనటువంటి విధానం కాదు. అట్లాగే అమ్మ ఇటువంటి కోరికలన్నిటికీ అమ్మ దూరం. అమ్మకున్నదల్లా ఒకటే కామం, మహాకామం. నలుగురికి మంచిగా ఉండాలి, నలుగురు మంచి చేయాలి. కాబట్టి ఈ నలుగురికి ఉపయోగపడేటువంటి ఈ కామం మహాకామం, ఇది నిష్కామం. దీనివల్ల ఆవిడికి ప్రయోజనమే ఉండదు. మనం ఒక స్కూటర్ కొనుక్కుందాం అనుకున్నాం, స్కూటర్ కొనుక్కుంటే మనకి ప్రయోజనం, మన కార్యాలయానికి వెళ్ళటానికో బయటికి వెళ్ళటానికో మనకు సంబంధించినటువంటి పనులు చేసుకోవటానికో అది ఉపయోగపడుతుంది. ఇది మనకి. కానీ అమ్మ నిష్కామంగా నలుగురికి ఏది ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇది మహాకామం. అమ్మ నిష్కామ స్వరూపిణి, ఏ విధమైన కోరికలు లేనిది అనేది ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.